గుజరాత్ ను చాందిపుర వైరస్ వణికిస్తుంది. ఇప్పటికే ఎనిమిది మంది చిన్నారులు ప్రాణాలు వదిలారు. మొత్తం పద్నాలుగు మందికి ఈ వైరస్ సోకగా ఇప్పటికే ఎనిమిది మంది మరణించడంతో మరణాల రేటు ఎక్కువగా ఉందని చెప్పొచ్చుక. ఈ వైరస్ దోమలు, ఇతర కీటకాలు, రెక్కల పురుగుల ద్వారా సంక్రమిస్తుంది. ఇది రాబ్డోవిరిడో కుటుంబానికి చెందిన వేసిక్యూలో వైరస్ అని వైద్య నిపుణులు చెబుతున్నారు. వైరస్ సోకిన వారికి ఫ్లూ వంటి లక్షణాలుంటాయని వైద్యులు చెబుతున్నారు. ఈ వ్యాధి సోకిన వారిలో ఎక్కువ మంది చిన్నారులు కావడంతో రోగనిరోధక శక్తి తక్కువగా ఉండటంతో మరణాల సంఖ్య ఎక్కువగా ఉందని వైద్యులు కూడా చెబుతున్నారు. చాందిపుర వైరస్ లక్షణాలు: మొదటగా తలనొప్పితో పాటు ఆకస్మిక అధిక జ్వరం, మూర్ఛ, వాంతులు, వికారం, అపస్మారక స్థితి. ఇక వైరస్ ప్రధానంగా రెండు నుండి పదహారు సంవత్సరాల మధ్య వయస్సు పిల్లలకు సోకుతుంది. అలాగే వైరస్ సోకిన వారికి ఫ్లూ వంటి లక్షణాలు కూడా ఉంటాయి. గుజరాత్లో చాందీపురా వైరస్ సోకడం వల్ల నాలుగేళ్ల బాలిక మృతి చెందిందని రాష్ట్ర అధికారులు నిర్ధారించారు. ఆ వైరస్ కారణంగా నమోదైన తొలి మరణం ఇదేనని వెల్లడించారు. నాలుగేళ్ల బాలక నమూనాలను పరీక్షించిన పుణెలోని జాతీయ వైరాలజీ సంస్థ ఎన్ఐవి ఆమెకు వైరస్ సోకినట్లు ధృవీకరించారు. ఇప్పటి వరకు గుజరాత్లో ఇరవై తొమ్మిది మందికి చాందీపురా వైరస్ సోకిందని అనుమానిస్తున్నారు. అయితే వారిలో పద్నాలుగు మంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారు. వారి నమూనాలు ఎన్ఐవికి పంపినట్లు రాష్ట్ర ఆరోగ్య శాఖ తెలిపింది. ఈ వైరస్ సోకిన వ్యక్తిలో జ్వరం, ఫ్లూ, మెదడువాపు వంటి లక్షణాలు కనిపిస్తాయి. దోమలు, ఇతర కీటకాల ద్వారా వ్యాప్తి ఇది చెందుతుంది. చికిత్స ఆలస్యమైతే ప్రాణాపాయం కలిగే అవకాశం ఉంది.